ये ऐसा था, ऐसे नीचे गिराना कि
नको नको नको।
और एक कर लो। और एक जगह।
और एक जगह।
कैसे जाता है, क्या करना?
नहीं, ये जरा फास्ट।
चल चल चल, चलो मैं काट लेते ऊपर भी देखता है ना।
अब भी काट लेता। ऊपर जाता, नीचे जाता, अब भी काट लेता है।
मैसेज आया है। नहीं नहीं, वो देखते हैं अब कौन।
ऊपर जाता, ऊपर असलम सच्चू बोले, दिल पर हाथ रख लेको तू खिदमत करूँ की।
चढ़ाता है।
लिया, बस चलेगा।
वो मुझे क्या मालूम।
अब वो रात को चला सो।
कुठने రెండు నుంచి ఓపెన్ చేస్తాను
నిన్న 16వ తేదీన, ఈ నెల 16వ తేదీ సోమవారం నాడు రోజు దాదాపు 3 గంటల 40 నిమిషాలకు మా మసీదులో హుండీలో చోరీ తీసుకొని పోయి దాని వెనక భాగంలో పగలగొట్టి దాదాపు పెద్ద మొత్తంలో 2 సంవత్సరాల నుండి ఆ హుండీని మేము కరోనా దీని నుండి మేము తీయలేదు. దాని నుండి అది అదును చూసుకొని అది తీసుకొని పెద్ద పెద్ద నోట్లన్నీ తీసుకున్నాడు, చిల్లర అన్నీ వదిలిపెట్టినాడు. దాదాపు ఇది చూస్తే ఇది వచ్చి ఎవరో చాలా పెద్ద క్రిమినల్ ఉన్నట్టున్నాడు. దీంట్లో పోలీసులు కూడా మేము కంప్లైంట్ చేసినాము. పోలీసులు కూడా దీనిపైన శ్రద్ధ తీసుకొని మాకు మా శ్రేయోభిలాషులు మీరు ఇలా దయచేసి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము చెప్తున్నాము. ఎందుకంటే ఇటువంటి ఇది రోడ్లో ఉండే మసీద్ ఇది. ఇటువంటి వాళ్ళు చాలా మా దీంట్లో టెలిఫోన్లు పోయినాయి, మొబైల్ ఫోన్లు పోయినాయి, మళ్ళీ వచ్చి చెప్పులు ఉండదు, ప్రతిరోజు ప్రతి శుక్రవారం పోతున్నాయి. కాబట్టి మీడియా ద్వారా తెలవడం ఏమంటే దీంట్లో కొంచెం ఏదైనా మాకు మీరు సహాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇది చాలా దురదృష్టము, అన్యాయము. ఇది మసీదులో మందిరాల్లో ఇలాంటి దుర్మార్గులు ఎటువంటి పరిస్థితులను క్షమించరాదు. వీళ్ళపై కఠిన శిక్షలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం మీడియా ద్వారా.
అంటే అమౌంట్ ఎంత ఉంటుంది?
అమౌంట్ దాదాపు 1 లక్ష పైన ఉంటుంది. అది 1 లక్ష పైనే ఉంటుంది.
1 లక్ష పైన. పోలీసు వాళ్ళు ఏమన్నారు కంప్లైంట్ చేసి?
పోలీసు వాళ్ళు ఈరోజు 10 గంటలకు మాకు పిలిచినారు. వాళ్ళు మాత్రం సహకరిస్తారు, తప్పకుండా సహకరిస్తారు. మాకు నమ్మకం ఉండాది, తప్పకుండా సహకరిస్తారు.